ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయం విధానం కానివ్వండి, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, దాదాపుగా నాకు తెలిసి మూడు సంవత్సరాల నుంచి గారా మేమందరం కూడా వాలంటీర్లు, మీరు మనందరం కూడా ప్రతిరోజు ఒకసారి కలుసుకుంటున్నాం. అనేక కార్యక్రమాల రూపంలో గడప గడప మన ప్రభుత్వం ద్వారా దాదాపుగా ఒక్కొక్క డివిజన్లో పది రోజులు పదిహేను రోజులు ఉన్నప్పుడు మీరందరే మాకు అన్ని విధాలుగా గైడ్ చేస్తాం కానివ్వండి, పెన్షన్ వచ్చినా రేషన్ వచ్చినా సంక్షేమ పథకాలు వచ్చినా మీరందరూ ప్రజానికానికి అండగా ఉండటం కానివ్వండి, ఈరోజు ఈ రాష్ట్రంలో తొంభై తొమ్మిది శాతం వరకు ఆ హామీలు అమలు పరిచి ప్రజానికానికి చేరువైంది అంటే దానికి కారణం ఈరోజు వాలంటీర్లు, సచివాలయం వ్యవస్థ అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ప్రతి సందర్భాల్లో కూడా ఈరోజు వాలంటీర్లు అంటే నా మనుషులు, నా సైన్యం, ఒక కన్ను నాయకులు కార్యకర్తలు అయితే నాకు మరొక కన్ను ఈరోజు సచివాలయం వ్యవస్థ వాలంటీర్లు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సంతోషంగా ఒక నమ్మకంగా, అమ్మ నీ పెన్షన్ ఎవరు ఇచ్చారమ్మా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందు మీ పేరే చెప్తారు. చాలామంది చెప్పారు మా వాలంటీర్ చాలా మంచి వాళ్ళు, మా ఇంట్లో మా కొడుకు కూతురు మా కోడలు మా అల్లుడు గారు సరిగ్గా చూసినా చూడకపోయినా మా ప్రాంతంలో పెరిగిన మా వాలంటీర్ ప్రతిరోజు నా ఇంటికి వచ్చి నాకు సంక్షేమ పథకాలు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, అమ్మా నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పని ప్రేమగా అన్న పలకరిస్తున్నానంటే అది మా వాలంటీర్ అని చెప్పని చాలామంది పెద్దలు చెప్పారు.